హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు సంవత్సరం పాటు నిలువ ఉండే కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అదేవిధంగా మనం కొన్ని చిట్కాలతో ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకుంటే కలర్ తగ్గకుండా ఉంటుందండి. అంతేకాదు ఘాటుగా ఘాటు కూడా తగ్గదండి. ఈ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చూసారా, రెడ్గా ఉంది. అలాగే కారం ఎప్పుడు కలర్ ఎక్కువగా ఉండాలి, రెడ్గా ఉండాలి, ఘాటుగా ఉండాలంటే ఏ ఎండుమిర్చి వాడాలన్న విషయాన్ని కూడా మీకు నా వీడియోలో చూపిస్తానండి. చూసారా కారం ఎంత ఘాటుగా ఉందో. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం సన్నాలు, అదే కారం ఎక్కువ ఘాటుగా ఉండే కాయల్ని కొనుక్కుంటాము. అవి ఎందుకంటే కారం ఘాటుగా ఉంటుంది మనకి, లేదా గుంటూరు ఎండుమిర్చి ఎండుమిర్చి అంటారు. ఇగోండి ఇవి సన్నాలు, అంటే కారం ఎక్కువగా ఉంటుంది, ధర కూడా తక్కువగానే ఉంటుంది. నేనైతే కేజీన్నర ఇవి పట్టుకొచ్చాను. మొత్తం రెండు కేజీన్నర కారానికి ప్రిపేర్ చేస్తున్నానండి మిర్చు. ఇవి ముచ్చుకులు తీసేసుకున్నానండి. తీసేసుకుని మనకు బయట ముచ్చుకులు తీసేస్తే దొరుకుతున్నాయి. ఇవి సన్నాలు, మంచి రకం మాట అండి. కారం ఘాటు ఎక్కువగా ఉంటుంది. అవి రెండు నేను కేజీన్నర తెచ్చుకున్నాను. అలాగే మనకి కారం ఎర్రగా ఉండాలి, కలర్ మారకూడదు, అలాగే ఘాటు తక్కువగా ఉండాలి. దానికి నేను ఇవి, దీన్ని ఏంటంటారంటే ఆవకాయ కాయలు. ఇవి చాలా రేట్ ఎక్కువ, కానీ కలర్ అయితే మనకి మారదు. మన పచ్చట్లో ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడిలోనే ఈ కారం వాడతాం. అందుకని ఈ మిరపకాయలు వచ్చి నేనండి కేజీ తీసుకున్నాను. ఇవి కా రేటు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఆరు వందల యాభై రూపాయలు అండి. ఇవి అయితే నేను కేజీ తీసుకున్నాను. కేజీ తీసేసుకుని శుభ్రంగా ముచ్చుకలు తీసేసుకునండి, ఎండలో పెట్టేసుకున్నాను. ఈ ఎండలో మనకి ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మనకి రెండు రోజులు ఎండితే సరిపోతుంది. ఇవి దలసరిగా ఉంటాయి, పెద్దగా ఉంటాయండి కాయలు. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇవి మంచివి తీసుకున్నాను నేను. అలాగే ఇవి సన్నాలు, ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఇవి ఎండబెట్టేసానండి. ఒక చీర తీసుకుని డాబా పైన ఎండబెట్టేసాను. మనకి బాగా ఎండ కాస్తే రెండు రోజులు సరిపోతుంది. ఎక్కువ ఎండినా కూడా మళ్ళీ కారం పొట్లు పోతుంది. దీనికి నేను మసాలాలు వేసుకోవాలి. చాలామంది మసాలాలు చాలా రకాలుగా వేసుకుంటారు. దీనికి నేను పావు కేజీ ధనియాలు, అలాగే పావు కే పావు కేజీ జీలకర్ర లేదా నూట యాభై గ్రాముల జీలకర్ర వేస్తున్నానండి. వేసేసుకునండి. ఇవి ముందుగానండి ఒకసారి వేయించుకోవాలి. వేయించుకుంటే దోరగా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించేసుకున్న తర్వాత కొంచెం లైట్గా కాదులేండి, దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అలాగే జీలకర్ర కూడా వేయించుకోవాలి. నేనైతే నేను పావు కేజీ ధనియాలు తీసుకున్నాను రెండు కేజీలన్నరకి. అలాగే పావు కేజీ జీలకర్ర కూడా తీసుకున్నాను. జీలకర్ర ఒక రెండు వందల గ్రాములు వేసుకున్నా సరిపోతుంది. నేను పావు కేజీ జీలకర్ర అది కూడా వేయించుకున్నానండి. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం మన ప్లేట్లోకి తీసేసుకునండి, ఎండలో పెట్టుకోవాలి. అంటే ఈరోజు కారం ఆడిచ్చేస్తామనగా మార్నింగ్ పూట కొంచెం లైట్గా ఉప్పు కూడా వేస్తున్నాను. మరీ ఎక్కువ ఉప్పు వేయొద్దండి. ఉప్పు వేయడం వల్ల కూడా కొంచెం కలర్ అన్నది మారిపోతుంది. కొంచెం ఉప్పు వేసాను నేను, ఒక గిద్దుడు ఉప్పు ఉంటుందేమో అంతే, ఎంతకన్నా ఎక్కువ ఉండదు. దాన్ని కూడా లైట్గా వేయించి ఎండలో పెడుతున్నాను. అంటే ఈరోజు సాయంత్రం ఎండుమిర్చి ఆడిచ్చేస్తాం కదా మిల్లు పట్టించేసేటప్పుడు, మార్నింగ్ ఇలా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇగోండి ఎండుమిర్చి కూడా బాగా ఎండిపోయినాయి. మనం ఇలా పట్టుకుంటే అది ఇరిచినప్పుడు ఇరిగిపోతుంది, అంటే ఎండుమిరపకాయలు ఎండిపోయినట్టే. ఇవన్నీ మనం ఇప్పుడు ఒక ఇంగోండి ఆవకాయ కాయ కూడా ఎండిపోయింది. ఇవి ఒక సంచిలోకి కానీ లేదా ఒక పెద్ద డబ్బా ఉండదు కదండి, ఎండుమిర్చి ఎక్కువ ఆడించుకున్నప్పుడు ఒక సంచిలోనే వేసుకుని వెళ్ళిపోతాము మిల్లికాడికి. ఇవన్నీ శుభ్రంగా వెత్తేసుకుని ఒక సంచిలో వేసేస్తున్నానండి ఎండుమిర్చి అంతాని. మనం మరీ ఎక్కువ ఎండబెట్టేయకూడదు, సమానంగా ఎండితే చాలండి. మరీ ఎక్కువ ఎండితే కలర్ రంగు అన్నది మారిపోతుంది. అలాగే ఇవి కూడా ఎండిపోయినాయి కదా, ఇవి మొత్తం అన్నీ కూడా నేను ఒక సంచిలోకి వెత్తేస్తున్నాను. మరి ఉప్పు కూడా ఎండిపోయింది, తడి లేకుండా ఎండిపోవాలి. ఇప్పుడు నేను సంచిలో ఎండుమిర్చి ఎత్తేసానండి. అలాగే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మసాలాలు కూడా వేసేస్తున్నాను. నేను తక్కువ మసాలాలు వేసాను, ఎందుకంటే మసాలాలు చాలామంది పసుపు కొమ్ములు, మసాలా పొళ్ళు అవన్నీ వేస్తారు. మనం కర్రీస్లో వేసేస్తాం కదా అసలు మసాలాలు. ఇప్పుడు ఆడిచ్చేస్తున్నా. ఇప్పుడు ఆడిచ్చేసానండి మిల్లు దగ్గర. ఇది కూడా కారం ఇంత వచ్చింది. ఈ కారంని ఎండబెట్టేస్తున్నాను. దాదాపు నాకు కొంచెం కొంచెం కారం వచ్చిందండి, రెండు కేజీలన్నర కొంచెం కారం వచ్చింది. ఇది అంటే మసాలాలు తక్కువ వేసాను. చాలామంది ఎక్కువ మసాలాలు వేసుకుంటారు. తెచ్చిన వెంటనే వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక పళ్ళులో ఆరబెట్టేసుకోవాలి. వెంటనే మాత్రం వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెంటనే ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పళ్ళులో బాగా ఆరబెట్టేయాలండి. మనకి ఆ వేడి అన్నీ తగ్గేంత వరకు ఆరబెట్టేసుకోవాలి. అప్పుడు దాన్ని మనం ఒక్కసారి జల్లించుకున్నామంటే ఏమైనా మొరాలు అవి ఉంటే కూడా వచ్చేస్తాయి. నేనైతే జల్లిస్తున్నాను. ఇది మనకి చూసారు కారం అన్నది ఎంత రెడ్గా ఉందో, ఎందుకంటే ఇందులో మనం ఆవకాయ కాయ కూడా వేసాం కాబట్టి రెడ్గా ఉంటుంది, ఘాటు తక్కువగా ఉంటుంది. అలాగే ఘాటు లేకుండా ఉండదు, సమానంగా ఉంటుంది. కలర్ కూడా మారదు సంవత్సరం అయినా. ఇలా ఇలా జల్లించేసుకున్న తర్వాత చ బాగా చల్లారిన తర్వాత మనం డబ్బాల్లో పెట్టేసుకోవచ్చండి. చాలామంది ఇందులో పసుపు కొమ్ములని లేకపోతే లా యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అవన్నీ వేస్తారు. మనం ఆల్రెడీ మనం ఏ కర్రీస్ ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి వేస్తాము, జీలకర్ర పొడి వేస్తాము, అన్ని పొడులు వేస్తాం కదండి. అందుకని నేను నేనైతే అందులో ప్రతి దాంట్లోని మసాలాలన్నీ వేయను, ధనియాలు జీలకర్ర వేస్తాను. ఇలా వేయడం వల్ల కూడా పాడవదని సంవత్సరం పాటు ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకాస్త తాజాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే కూడా ఈ కారం అన్నది సంవత్సరం పాటు ఇదే కలర్గా ఉంటుంది, రెడ్గా కలర్ అన్నది మారదు. అంతే కదండి, ఇందులో వెల్లుల్లిపాయలు వేయట్లేదు, వెల్లుల్లిపాయలు వేస్తుంటే పొట్లు పోతుంది. కారం చల్లారిన తర్వాత ఇలా డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, పాడవదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఇలాంటి మిరపకాయలతో కారం ఆడించుకున్నారంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి.